Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ రోజుల్లో నిజాయితీ అంటేనే ఒక బలహీనతగా చూస్తున్నారు. నిజాయితీగా ఉండేవాళ్ళని బలహీనులుగా చూస్తున్నారు. నిజాయితీ నిజానికి ఒక బలానికి గుర్తు. నిజాయితీగా ఉండేవారే నిజమైన బలవంతులు. పూర్వకాలంలో ఒక రాజ్యంలో పనికోసం చూస్తూ వెతుకుతూ తిరుగుతున్న యువకుడుండేవాడు. ఎంత వెతికినా ఎవ్వరూ అతనికి పనివ్వలేదు. ఇక నాకు పని దొరకదు అని నిరాశగా నడుస్తూ తన ఇంటికి వెళుతుంటే అకస్మాత్తుగా ఒక గొంతు వినిపించింది. ఇక్కడ ఎవరైనా నాకు పనిచేస్తారా అని. యువకుడు వెనుతిరిగి చూస్తే అక్కడ ఒక ముసలివాడు మూడు పెద్ద పెద్ద మూటలతో కనిపించాడు. వెంటనే యువకుడు వెళ్ళి, నేను మీ పనిచేస్తాను, ఏం పనిచేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలాయన, నేను ఎంతో దూరంలో ఉన్న నా ఊరికి వెళ్ళాలి. నా దగ్గరున్న మూడు మూటల్లో రెండు మూటలు నేను మోయగలను, కాని మూడోది చాలా బరువుందని ఆయన, దీన్ని నువ్వు మోస్తావా? మోసినందుకు నీ కూలీ నీకిచ్చేస్తానులే అంటాడు. ఆ యువకుడు దానికి ఒప్పుకుని ఒక మూటని తన నెత్తిన పెట్టుకుని, చాలా బరువుందే తాత అంటాడు. అప్పుడు ఆ ముసలాయన అతని చెవిలో, ఇవన్నీ ఎన్నో రూపాయి బిళ్ళలున్న మూట, జాగ్రత్త అని అంటాడు. యువకుడు అలాగే ఆ మూటను మోస్తూ నడుస్తున్నప్పుడు ఆ ముసలాయన ఆ యువకుడు వంక అనుమానంగా చూస్తాడు. అది చూసిన ఆయన, తాత, నేను చాలా నిజాయితీపరుణ్ణి, నాకు నీ రూపాయలేమీ అక్కర్లేదు, నాకు నా కూలీ ఇస్తే చాలు అంటాడు. ఇద్దరూ అలా నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక నది అడ్డం వస్తుంది. యువకుడు మూటతో నదిని దాటుతామని దిగి నడుస్తూ ఉంటే ఆ ముసలాయన నది ఒడ్డునే నిలబడిపోతాడు. ఓ పెద్దయినా, ఏమైంది, ఎందుకు అక్కడే నిలబడిపోయావు అని అడుగుతాడు యువకుడు. అప్పుడు ముసలాయన, నేను చాలా ముసలివాణ్ణి బాబు, నా చేతులు ఈ రెండు మూటలు మోయలేక నొప్పెడుతున్నాయి. ఈ రెండు మూటలతో నేను నదిని దాటలేను, ప్రయత్నిస్తే నదిలో పడిపోయి కొట్టుకుపోతాను. కావున ఇంకో మూటను కూడా నువ్వు మోస్తావా? కంగారు పడకు, దీనికి కూడా కూలీ నేనిస్తానులే అంటాడు. సరే అని ఆ యువకుడు రెండో మూటను కూడా మోస్తాడు. అయితే మధ్యలో, బాబూ, ఈ మూటలతో పారిపోవు కదా, ఈ రెండో మూటలో వెండి నాణాలున్నాయి అంటాడు ముసలాయన. ఓ పెద్దయినా, నేను మోసగాళ్లా కనిపిస్తున్నానా? భయపడకు, నేను చాలా నిజాయితీపరుణ్ణి, నువ్వు నీ మూటలో కూడా నా దగ్గర క్షేమం అని చెప్తూ ముందుకు నడుస్తాడు. కొంత దూరం వాళ్ళిద్దరూ నడిచాక వాళ్ళిద్దరికీ పెద్ద కొండ కనిపిస్తుంది. ఆ యువకుడు కొండను ఎక్కబోతుండగా ఆ తాతగారు ఆగిపోయి అతన్నే చూస్తూ ఉంటారు. ఏమైంది తాతా అని యువకుడు అడిగితే, అబ్బి, అంత పెద్ద కొండను ఈ మూటను మోస్తూ నేను ఎక్కగలనా అనంటే, సర్లే మూడో మూటను కూడా నాకే ఇచ్చేయి, నేను మోస్తూ ఉంటాను, నువ్వు నడుస్తూ ఉండు అంటాడే ఒకడు. అప్పుడు ఆ తాత, నాయనా, ఇందులో బంగారు నాణాలున్నాయి, నేను ముసలివాణ్ణి, నువ్వు వీటితో పారిపోతే నేను నిన్ను పట్టుకోలేను అని తన సందేహాన్ని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు, తాత, నేను అలాంటి వాణ్ణి కాను అని ముందే చెప్పాను కదా. ఇంతకు ముందు ఒక వ్యాపారి దగ్గర గుమాస్తా పని చేసేవాణ్ణి. అతడు జనాల్ని మోసం చేయమని దొంగలెక్కలు రాయమన్నాడు. కాని అతని దగ్గర మానేసి నిజాయితీ కట్టుబడి ఇలా కూలీగా చేస్తున్నాను అంటాడు. అప్పుడు ఆ తాత, సరే బాబు, ఈ మూటను కూడా మోసుకుని ఈ కొండ దాటి అక్కడ ఆగు, నేను నీ అంత వేగంగా ఎక్కలేను కదా, నెమ్మదిగా వస్తాను అంటాడు. ఆ యువకుడు సరేనని ఆ మూడు మూటలతో కొండ ఎక్కుతుంటాడు. ఆ యువకుడు కొంచెం దూరం నడిచేసరికి ఆ ముసలి తాత చాలా వెనక్కుండిపోతాడు. అప్పుడు ఆ యువకుడు మనసులో ఇలా అనుకుంటాడు, నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాను, ఈ ఒక్క బంగారు మూటతో పారిపోతే నన్ను పట్టుకోలేడు ఆ ముసలాయన, నేను ధనవంతుడినైపోతాను, నాకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సర్వసౌఖ్యాల్ని అనుభవిస్తాను అని అనుకుంటాడు. అలా అనుకోగానే వెనక్కి చూడకుండా రెండు మూటల్ని కింద పడేసి ఆ బంగారు మూటతో వేగంగా పరిగెట్టి అతనింటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకోగానే ఎంతో ఆతృతతో ఆ మూట విప్పి చూస్తే అందులో సత్తు నాణాలు కనిపిస్తాయి. అందులో ఒక చీటీ కూడా ఉంటుంది. అందులో, బాబు, నేను ఈ నగరానికి రాజుని. నా ఆర్థిక కర్మాగారాన్ని చూసేందుకు ధనానికి ఆశపడని ఒక అధికారి కావాలి. ఆ అధికారి కోసం మేం వెతుకుతున్నాం. నీవు చాలా నిజాయితీపరుడువని, డబ్బుకు లొంగవని ఎంతోమంది చెప్పారు. అందుచేత నా మంత్రిని ఒక ముసలాయన వేషంలో నీ వద్దకు పంపాను. నీవు కనుక ఆ ముసలాయనతో నా దగ్గరికి వస్తే నీకు ఎంతో గొప్ప జీవితంతో ఉండే గొప్ప ఉద్యోగం దక్కేది అనుంటుంది. దాంతో ఆ యువకుడు ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. ఇక్కడితో కథ అయిపోయింది. కాని మనం నేర్చుకోవాల్సిన కథ ఇప్పుడే మొదలైంది. మనలో చాలామంది కూడా ఆ యువకునిలాగానే ఎంతో నిజాయితీగా ఉంటూ, నిజాయితీగా ప్రవర్తిస్తూ అనేక ఉద్యోగాలు, వ్యాపారాలు నిజాయితీగా చేసేవాళ్లు చాలామంది ఉన్నాం. కానీ ఒక్క దురాశపూర్వకమైన ఆలోచన చాలు ఆ యువకుడిలా మన జీవితాన్ని అధోగతి పాలు చేయడానికి, గొప్ప అవకాశాన్ని దూరం చేయడానికి. ఎంతోమంది అత్యాశతో అధిక సంపాదన కోసం చెడుదారులు తొక్కుతున్నారు. రమ్మీ, బెట్టింగ్, ట్రేడింగ్ ఇటువంటి అనేక మోసపూరిత మార్గాల్లో ఒక్కసారి నేను ప్రయత్నిస్తాను చాలు, నేను గొప్పవాణ్ణి అయిపోతాను అని అనుకుంటూ నెమ్మది నెమ్మదిగా వాటికి బానిసలవుతున్నారు. అలాగే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఇతరులను మోసం చేస్తేనే గొప్పవాళ్ళుగా ఎదగగలమనే అపనమ్మకాన్ని చాలామంది నేర్చుకుంటున్నారు, నిజమనుకుంటున్నారు. వారి స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని కూడా చివరికి మోసం చేసి ఒంటరిగా మిగిలిపోతున్నారు.
ఎందుకంటే మన చుట్టూ ఉన్న సమాజం మన కళ్ళకి చెడ్డగా ఉండడమే కరెక్ట్ అన్నట్లు అలా చెడుగా సంపాదిస్తున్న వారిని గొప్పవారైనట్టు మనకు చూపిస్తుంది. కానీ చేసే చెడ్డ పనుల వల్ల వారి యొక్క కర్మ వారిని వదిలిపెట్టదు. తరువాత ఎన్నో సమస్యలు వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఎన్నో కష్టాలను దాటవలసి ఉంటుంది. ఇవన్నీ తెలియకుండా నిజాయితీగా ఉన్నవారు కూడా ఒక్కసారి ఆ విధానంలో ప్రయత్నించి ధనవంతులవుదాం అని చూస్తున్నారు. అప్పటిదాకా ఎంతో నిజాయితీగా ఉన్నవారు ఆ చేసిన చిన్న తప్పు వల్ల వారి యొక్క పరువు ప్రతిష్టల్ని కోల్పోతున్నారు, వారిపై ఉన్న నమ్మకాన్ని చెరిపేసుకుంటున్నారు, అలాగే అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకుంటున్నారు. అందుకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీ పట్టుదల కష్టానికి తోడై మీ నైపుణ్యాలను నమ్ముకుని నేర్చుకుని ప్రదర్శిస్తూ గొప్పవాళ్ళవ్వాలి మనం. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ యూట్యూబ్ మన అన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ పంపడం లేదు. అందుకని వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబర్లో బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవట్లేదని చెప్తున్నారు యూట్యూబ్ వాళ్ళు. కానీ మీ అందరికీ ఈ ప్రాబ్లమ్స్ లేకుండా యాప్ ద్వారా అన్ని గొప్ప బుక్స్ వీడియోస్ కూడా మీరు యాక్సెస్ అయ్యేలాగా ఎంతో శ్రమను కోర్చి ఖర్చును భరించి inspire from books telugu అనే యాప్ని మీ ముందుకు తీసుకొచ్చాం. డైరెక్ట్గా యూట్యూబ్కి వెళ్లకుండానే యాప్ ద్వారా మీరు అన్ని బుక్స్ వీడియోస్ని కూడా చూడొచ్చు. ఎంతో ఈజీగా మీరు ఎంతో బుక్ విజ్డమ్ని మీ సొంతం చేసుకోవచ్చు. దాన్ని జీవితంలో అమలుపరిచి మీరు గొప్పగా మారచ్చు. అలాగే నేను కొన్ని రోజులు గంటల పాటు కష్టపడితే మీరు ఈ వీడియోని చూడగలుగుతున్నారు. చెడుకి పబ్లిసిటీ అక్కర్లేదండి, కానీ మంచికి ఖచ్చితంగా కావాలి. కనుక మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ ద్వారా షేర్ చేసి ఈ మంచిని కొనసాగించడానికి నాకు కొంత స్ఫూర్తిని అందిస్తారని ఆశిస్తున్నాను.